ఒక సామాన్య వ్యక్తిగా, అట్లనే ఒక పార్టీ ప్రతినిధిగా నేను కోరుకునేది ఏంటంటే, ప్రజలు మీకు మీరు ఊహించని అద్భుత అవకాశం మీకు ఇచ్చారు. ఇచ్చిన దాన్ని గత ప్రభుత్వం మీద, గత పార్టీ మీద కాలయాపన చేసి వాళ్ళ మీద అభియోగాలు మోపుకుంటూ వాళ్ళు చేశారు కాబట్టి మేం చేస్తామని అనే రివెంజ్ పాలిటిక్స్ కాకుండా మీరు ఇచ్చిన మాటల మీద మీరు పరిపాలన చేయండి. పరిపాలన చేస్తే ప్రజలు మీరు తిరిగి మీ మన్ననలు, ప్రజల మన్ననలను తిరిగి మీరు పొందడానికి అవకాశం ఉంటది. కాబట్టి నేను మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావచ్చు, కూటమి ప్రభుత్వానికి కావచ్చు, వాడి ప్రతినిధులకు కావచ్చు, నేను కోరుకునేది ఏంటంటే ఎక్కువ వీటి మీద దృష్టి పెట్టండి, ఎక్కువ వీటి మీద దృష్టి పెట్టండి. రాష్ట్రంలో జరుగుతున్న అలజడుల మీద, అన్యాయాల మీద, మానభంగాల మీద, హత్యల మీద, దోపిడీల మీద, వీటన్నిటి మీద దృష్టి పెట్టండి. మళ్ళీ జరగకుండా చూడండి. జరగకుండా చూసి ఈ ప్రభుత్వం ఎస్ ఒకవేళ ఎక్కడైనా చెదురుమదురు సంఘటనలు అనుకోకుండా ఏదైనా జరిగినా వెంటనే చర్యలు తీసుకుంటుంది, ఈ ప్రభుత్వం సరైన యాక్షన్ తీసుకుంటుంది అనేది నమ్మకాన్ని ప్రజలకు కలిగించండి. ఆ నమ్మకం కలిగించనంత వరకు మీరు గత ప్రభుత్వం మీద ఎన్ని చెప్పినా, గత పార్టీ మీద ఎన్ని చెప్పినా అవి కాన్ఫిడెన్స్ లోకి ప్రజలు తీసుకోరు.
రైట్. మీకు విషయం చెప్తానండి. యాక్చువల్లీ ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజల కోసం ఎంతవరకు చేస్తుంది అనేది పరిశీలిస్తారు. అయితే మీకు రాజకీయపరమైన అంశాలు కూడా ఎందుకు అవసరం అంటే, రాజకీయంగా బలంగా ఉండాలి కదా. బలంగా ఉంటే అప్పుడు అధికారంలో ఉన్న పార్టీలకి కొంచెం భయం ఉంటుంది. వాళ్ళు బలంగా ఉన్నారు, మనం కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలించాలి అనే ఉద్దేశం ఉంటుంది.
కాదు ప్రసాద్ గారు,
సో అది కనుక మీరు కలిగించలేదనుకోండి, మీరు బలహీనంగా ఉన్నారు అనే అభిప్రాయం వాళ్ళకి వచ్చిందనుకోండి, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నడిచే అవకాశం ఉంటుంది.
ప్రసాద్ గారు,
సో అందుగురించే రాజకీయ పరంగా మీరు కూడా బలంగా ఉండాలి ప్రతిపక్షంలో ఉండేదని. Balakotaiah గారు అది సబ్మిషన్ చేస్తారంటే ఒక నిమిషం ఉండండి.
ప్రసాద్ గారు, ఒక ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పేది ఏంటంటే చాలా చక్కగా అరటికాయ ఒలిసినట్టుగా చెప్పిండు. ఏమంటే గత ప్రభుత్వం చేసిన హత్యల గురించి కానీ, మానభంగాల గురించి కానీ, దోపిడీ గురించి కానీ మీరు మర్చిపోండి. మీ ప్రభుత్వంలో జరుగుతున్న నేరాలు, ఘోరాలు, పసిపిల్లల అత్యాచారాలు ఉంటే చర్యలు తీసుకోండి. ఇది
రైట్. ఇప్పుడు Balakotaiah గారు మాట్లాడతారు, ఉండండి.
ఇది ఇది వెంకటేశ్వర రెడ్డి గారు చెప్తున్న మాట. అంటే గత
వెంకటేశ్వర రెడ్డి గారు కంటిన్యూ చేయండి సార్.
ఒక మాట Balakotaiah గారు, మీరు అర్థం చేసుకునే దాంట్లో కొద్దిగా తప్పుంది.
ఇదేగా మీరు చెప్పింది.
సవరణ, చిన్న సవరణ ఏంటంటే, నేను అన్నది 14 నుంచి 19 వరకు జరిగినా, 19 నుంచి 24 వరకు జరిగినా, ఇప్పుడు జరిగినా, దేని మీద అయినా మీరు చర్యలు తీసుకోండి, తప్పు లేదన్న మాట చెప్పిన మాట వాస్తవమా కాదా?
అవునన్నా, పంతొమ్మిది కాదన్నా, 1947 నుంచి కూడా అన్నా, 1947 నుంచి కూడానా,
అది మీరు విన్నారా లేదా? అది మీకు అర్థమైందా లేదా? మీరు ఏమంటున్నారంటే ఏంటండి,
1947 నుంచి కూడా లెక్కేసుకుందామా?
రాజ్యాంగ పరంగా ఎప్పుడు నేరం చేసినా చర్య తీసుకునే హక్కు, బాధ్యత ప్రభుత్వానికి ఉంది.
అది అది ప్రసాద్ గారు, బ్రిటిష్ వాడి హయాంలో కూడా,
ప్రభుత్వానికి ఉంది.
అది వదిలేసి
హయాంలో ఆంధ్రప్రదేశ్లో ఏది జరిగితే వాటి మీద చర్యలు తీసుకోవాలండి, వైసీపీ పరిపాలనలో జరిగిన వాటి మీద కాదు.
మీరు
ఇది చెప్తుంది.
<laughs> వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పండి సార్.
ఏం మాట్లాడండి వెంకటేశ్వర రెడ్డి గారు.
ఇప్పుడు Balakotaiah గారు నేను చెప్పిన విధానం బహుశా
మీకు ఏమండి, కూటమి ప్రభుత్వం గత ఎన్నికలు ఇచ్చిన హామీ ఏంటి? 5 ఏళ్ళు జరిగిన అరాచకాల మీద మేము చర్యలు తీసుకుంటాం, విచారణిస్తాం, తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాం, ఐఏఎస్ని ఐపీఎస్ని వ్యవస్థను బాగు చేస్తామని హామీ ఇచ్చింది. ఆ హామీని నిలబెట్టమని నాలాంటి పౌర సమాజం నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం. అభివృద్ధే కాకుండా జరిగిన నష్టాల మీద చర్యలు తీసుకోకపోతే రాష్ట్రం ఎలా ముందుకు పోతుంది?
అడుగుదాం. రైట్, వెంకటేశ్వర రెడ్డి గారు కంటిన్యూ చేయండి సార్.
Balakotaiah గారు చెప్పిన దాంట్లో రెడ్ బుక్ అనేది చెప్పిన మాట వాస్తవం. రెడ్ బుక్ లో మేము పొందుపరుస్తాం, చర్యలు తీసుకుంటాం అని చెప్పిన మాట వాస్తవం. ఆ హామీ ఇచ్చిన మాట వాస్తవం.
నేను పుస్తకం జోలికి పోవట్లా,
ఆ హామీ ఇచ్చిన మాట వాస్తవం. ప్లీజ్ వినండి సార్. ఇప్పుడు దయచేసి కొద్దిగా నేను లేట్ గా జాయిన్ అయ్యాను, ప్యానెల్లో సభ్యులందరూ మాట్లాడారు. నా ఈ ఉన్న కొద్ది సమయాన్ని, ఎందుకంటే కూటమి ప్రభుత్వం.
ఇంకా టీడీపీ వాళ్ళకి అవకాశం ఇవ్వలేదండి.
అసలు కాదు, మేము ముగ్గురు మీకోసమే వెయిటింగ్. అసలు మీ మాటలు విందామనే శాంతి ప్రసాద్ గారు, డూండి రాకేష్ గారు, నేను మీకోసమే వెయిటింగ్.
సరే సార్, సరే సార్. ఇప్పుడు సరే, ఇప్పుడు నేనేమంటానంటే రెడ్ బుక్ వాగ్దానం చేసిన మాట వాస్తవం. అట్లానే వాటితో పాటు సూపర్ 6 వాగ్దానం కూడా మీరు చేశారు. అట్లానే సుపరిపాలన అందిస్తామని చెప్పేసి చెప్పారు. ఈ అన్ని ఇప్పుడు ఇచ్చిన హామీలు, అమరావతి మీద హామీ ఇచ్చారు, పోలవరం మీద హామీ ఇచ్చారు, స్టీల్ ప్లాంట్ మీద హామీ ఇచ్చారు. ఒకటి కాదు, సూపర్ 6 లో అనేక అంశాల మీద హామీలు ఇచ్చారు. వీటన్నిటి నేనేమంటానంటే అచ్చం ఒక రెడ్ బుక్ మీదే దృష్టి కాదు, అన్నిటి మీద దృష్టి పెట్టమంటున్నాను.
Okay,
అన్నిటి మీద దృష్టి పెట్టమంటున్నాను. ఇక్కడ ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకుంటే న్యాయ వ్యవస్థ ఉంటది, న్యాయ వ్యవస్థ ఉంటది, వాడి న్యాయ వ్యవస్థ చూసుకుంటది, జ్యుడిషియరీ చూసుకుంటది.
right
ప్రతి దానికి మనకు మన వ్యవస్థలో అన్నిటికీ అన్ని రకాలుగా దాదాసాహెబ్ ఫాల్కే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో అన్ని రకాలుగా అన్ని విషయాలు పొందుపరిచి ఉన్నాయి, అన్ని పొందుపరిచి ఉన్నాయి.
right right
ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ భద్రంగా ఉంది, ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ చూసుకుంటది. మన ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే ఎక్కడ ఏ తప్పు జరిగినా ఆ సంబంధిత వ్యవస్థకు అప్పచెప్పడమే కదా. ఆ వ్యవస్థ దాని పని అది చేస్తది. సిబిఐకి అప్పచెప్తే సిబిఐ చేస్తది, కోర్టుకు అప్పచెప్తే కోర్టు చేస్తది, పోలీస్కి అప్పచెప్తే పోలీస్ చేస్తది. ఎవరికి అప్పచెప్తే వాళ్ళు ఆ పని చేస్తారు. విజిలెన్స్కి అప్పచెప్తే విజిలెన్స్ చేస్తది, ఆ పని చేస్తది. ప్రభుత్వం నేనేమంటానంటే అన్ని పనులు చేయమని చెప్తున్నాను.
right right Venkateswara Reddy గారు మరలా వస్తాను. రైట్, డూండి రాకేష్ గారు గుడ్ మార్నింగ్ అండి. సారీ అండి, మిమ్మల్ని చాలా లాంగ్ హోల్డ్లో పెట్టాను.
ఏం పర్లేదు సార్, చెప్పండి.
అధికార పార్టీ కదా, మాత్రం ఓర్పు సహనం ఉండాలండి.
5 సంవత్సరాలు ఈ పాత మూర్ఖ ప్రభుత్వంలో ఎదురు చూశాను సార్.
ఏంటి మీరు
ఇప్పుడు పావు గంట వెయిట్ చేయడంలో తప్పేం లేదు, ఎదురు చూస్తాను, చెప్పండి.
రైట్, ఇప్పుడు యాక్చువల్గా ఏంటి అంటే మీరు ఆ రెడ్ బుక్ మీదే ఫోకస్ చేస్తున్నారంట. రెడ్ బుక్తో పాటుగా మీరు ఇచ్చిన హామీల మీద కూడా ఫోకస్ చేయాలని చెప్పేసి వెంకటేశ్వర రెడ్డి గారు అంటున్నారు.
చెప్పండి.
ముందుగా ఏంటంటే సార్, వైసీపీ వాళ్ళకు ఒక అలవాటు ఉంది. మనం అడిగింది తప్ప మిగిలిన సోదంతా చెప్తారు. మీలో నాయకులు ఎందుకు బయటికి రావట్లేదు, ఎందుకు పారిపోవాలని ప్రయత్నిస్తున్నారు? మాజీ మంత్రులుగా అధికారం చలామణి చేసిన నాయకులు జింగ్ డాంగ్ బెల్స్ ఎక్కడ తిరుగుతున్నారు అనేది మీరు అడిగిన ప్రశ్న. వెంకటేశ్వర రెడ్డి గారు మిగిలిన స్టోరీ అంతా చెప్తారు. మేము అది చేయలేదు, మా దగ్గర తప్పులు కొన్ని జరిగితే జరుగుండొచ్చు, దాని మీద మీరు యాక్షన్ తీసుకుంటే తీసుకోండి, కానీ ఇక్కడ జరిగిన సమస్యల మీద ఈ కావాలని వేరే స్టోరీ చెప్తారు. వెంకటేశ్వర రెడ్డి గారు చేయాల్సింది ఏంటంటే ఒక సాక్షి పేపర్ మట్టికే చూస్తే అయ్యే కనబడతాయి. మిగిలిన వార్తలు సోషల్ మీడియా మొత్తం
లేదులేండి, వెంకటేశ్వర రెడ్డి గారు కొంచెం హుందాగానే మాట్లాడతారు.
ఎటువంటి ఇప్పుడు ఇందాక చెప్పారు పాయకరావుపేటలో అనాథాశ్రయం గురించి ఏం జరిగిందని, దాని గురించి ఏం చర్యలు తీసుకున్నామో మిగిలిన మీడియా అంతా చెప్పింది. మిగిలిన వాళ్ళందరూ ఏం చర్యలు తీసుకున్నారో అది చెప్పరు వెంకటేశ్వర రెడ్డి గారు, అది చెప్పరు. అదే రాజకీయం. వెంకటేశ్వర రెడ్డి గారు హుందాగా ఆయన చెప్పింది ఏంటి? ఎస్, మా పార్టీలో ఎదవలు ఉన్నారు, మా పార్టీలో ఎదవ పనులు చేసిన వాళ్ళు ఉన్నారు, ఆ ఎదవల్ని తరిమేశారు, ఈ రోజు మీరు జాగ్రత్తగా చేసుకోండి, మేమేం చేయాలో మీరు చెప్పక్కర్లేదు సార్. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఉంటది, ప్రజల సంక్షేమం కోసం కట్టుబడి ఉంటది. అక్కడ డిబేట్ చెప్పింది మీ నాయకులు ఏమయ్యారు, ఇప్పటిదాకా ఎక్స్ట్రా చేసిన నాయకులు ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు అవట్లేదు, ఎందుకు కార్యాలయం మూసేశారు, తాడేపల్లిలో వైసీపీ కార్యాలయానికి తాళాలు పట్టడానికి కారణాలేంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఊ అని లెగిస్తే ఎందుకు బెంగళూరు పారిపోతా ఉన్నారు, మీరు అడిగిన అన్యాయాలు ఘోరాలు జరుగుతూ ఉంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం గాడిదలు వేస్తున్నారు, వారందరినీ పరామర్శించాలి కదా, వారందరి దగ్గరికి వెళ్ళాలి కదా, అది ప్రతిపక్ష బాధ్యత కదా. ఎందుకు చేయట్లేదు మీ పార్టీ, ఎందుకు ఆ పని ముందుకు రావట్లేదు మీ మాజీ ఎమ్మెల్యేలు, మీ మాజీ మంత్రులు? ఇది కదా అడిగింది, దీనికి సమాధానం చెప్పండి. అసలు జరగని దాన్ని జరిగినట్టు రెండు కాగితాలు తీసుకెళ్లి దొంగ మాటలు అక్కడ.